హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం చూడబోయే వంటకం ఏంటంటే బెండకాయ పులుసు అండి. ఈ కూర ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరు అనుకుంటా. ఎందుకంటే అన్నంలో కలుపుకొని తినగానే గొంతులోకి గుటుక్కుని దిగిపోయిద్ది. ఇప్పుడు మనకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. నేనైతే అరకిలో బెండకాయలు తీసుకున్నాను. ముందుగా కళాయి పెట్టుకొని ఒక మూడున్నర నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు కోసి పెట్టుకున్న పెద్దవి అయితే ఉల్లిపాయలు రెండు వేసుకోండి, పచ్చిమిర్చి ఒక మూడు నాలుగు వేసుకోండి, ఒక రెండు కరివేపాకు రెమ్మలు. ఇవి ఇప్పుడు నూనెలో వే వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ ఫస్ట్ ఎందుకు వేస్తామంటే ఉల్లిపాయలు అనేవి మాడకుండా గుజ్జుగా వేగటానికి, సో అందుకని సాల్ట్. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత అట్లాగే టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా, పెద్ద టమాటాలు అయితే రెండు వేసుకోండి, మీడియం అయితే మూడు వేసుకోండి, చిన్న టమాటాలు అయితే ఒక నాలుగు వేసుకోండి. ఇదిగోండి, ఈ రకంగా మగ్గితే సరిపోతుంది ఉల్లిపాయ. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకున్నాక ఇవి కొంచెం మగ్గాలి. ఒక ఐదు నిమిషాలైనా వదిలేయండి టమాటా వేసాక. ఈ రకంగా మగ్గాలండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుందాము. వీటికి పెద్దగా వేయాల్సినవి కూడా ఏం లేవండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, చింతపండు, ఉప్పు, కారం, ఆయిల్ అంటే అన్ని కూరల్లో వేస్తాం కదా. జస్ట్ బెండకాయ పులుసుకి కావలసినవి ఇవే అన్నమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్, ఎక్కువ రుచి. ఫస్ట్ ఉల్లిపాయలకి వేసుకున్నాం సాల్ట్, ఇప్పుడు బెండకాయ ముక్కలకి వేసుకున్నాము. కరెక్ట్గా సరిపోతుందండి సాల్ట్ అనేది. ఎప్పుడైతే మనం బెండకాయ ముక్కలు వేసామో అప్పటి నుంచి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇలా బాగా తిప్పిన తర్వాత, అంటే మనం వేసిన సాల్ట్ బెండకాయ ముక్కలకి కంప్లీట్గా పట్టాలన్నమాట. అందుకని ఒక రెండు నిమిషాలన్నా తిప్పి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేద్దాము. దీనికి కనీసం ఒక పది నిమిషాలన్నా టైం పడుతుందండి. ఈలోగా మనం చింతపండు నానబెట్టుకుందాము. ఈ పది నిమిషాల టైంలో ఒక రెండు మూడు సార్లు అయినా బెండకాయ ముక్కల్ని తిప్పండి, లేదంటే అడుగంటిది మాడిపోతాయి అన్నమాట.
అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయగలిగితే చేయండి, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఈ రకంగా మగ్గితే సరిపోతుందండి బెండకాయ ముక్క అనేది. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు కారం అయితే వేసుకోండి. కారం వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి. ఎందుకంటే మనం వేసిన కారం బెండకాయ ముక్కలకి పట్టాలి, కారం పచ్చి వాసన అనేది పోవాలన్నమాట. ఈ రకంగా మగ్గిన తర్వాత ఒక పావు లీటర్ నుంచి అర లీటర్ లోపేనండి నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ బెండకాయలో ఉన్న గుజ్జు అనేది బయటికి రావాలి. అట్లాగే టమాటా వెల్లుల్లి మగ్గించాం కదా, ఆ గ్రేవీ కూడా తయారవ్వాలి. అందుకనే పావు లీటర్ పైనుంచి ఒక అర లీటర్ లోపు అనమాట వాటర్ పోయాల్సింది. ఇదిగోండి ఈ రకంగా అయితే రావాలి మనకి. నీళ్లు పోసిన తర్వాత నేనైతే పది నిమిషాలు ఉడికించాను. ఆ తర్వాత మనకి ఈ రకంగా అయితే తయారయ్యింది. ఇప్పుడు చింతపండు పులుపు వేసాం కదా, చింతపండు పులుపు వేసాక కూడా ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించాలండి. ఆ తర్వాత మనకి కూర రెడీ అయిపోయినట్టే. అంతే అండి, కూర రెడీ అయిపోయింది. చింతపండు పులుపు వేసాక ఒక ఐదు నిమిషాలు లేదా ఒక పది నిమిషాలు కూర మగ్గించండి. ఈ రకంగా అయితే తయారవుతుంది. ఇంకా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అసలు గొంతులోకి అలా దిగిపోతుందండి బెండకాయ కూర. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మరో కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాము.